హాయ్ అండి, welcome to Hindus kitchen world. ఈరోజు మీకు హై ప్రోటీన్ సూప్ రాగి సూప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసి. ఈ రాగి సూప్ చాలా శక్తి అండి. మీరు ఇది తింటే, మీరు మార్నింగ్ తింటే ఆఫ్టర్నూన్ దాకా మనం ఏమి తినక్కర్లేదు. ఎందుకంటే మనం శనగలు వేసుకొని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి. ముందుగా అన్నీ ఏమేమి కావాలో చూసేసండి. క్యారెట్, బీన్స్, ఆనియన్స్, టమాటాస్ కూడా వేసుకోవచ్చు. అండ్ మరియు శనగలు బాగా నానబెట్టిన 6 అవర్స్ శనగలు, నానబెట్టిన శనగలు, తెల్ల శనగలు, బాంబే శనగలు అంటారండి, అవి వాడుకోవాలి. ఈ శనగలు హై ప్రోటీన్ కాబట్టి మనం ఈ సూప్లో వేసుకొని తాగితే చాలా శక్తిగా ఉంటుందండి. షుగర్ వాళ్ళు తాగొచ్చు, బిపి వాళ్ళు తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చండి. ఈవినింగ్ కూడా మనము ఆఫీస్ నుంచి అలా వచ్చినప్పుడు కూడా తాగొచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళ అందరికీ, ఆల్ ఏ వ్యాధి ఉన్నా ఏ ఇది ఉన్నా అందరూ తినచ్చు. మంచి healthy food, high protein soup అండి. సింపుల్గా మనం ఫస్ట్ అదిగో రాగి జావని ఆ విధంగా మనం స్టెయిన్ వేసుకోవాలండి. నీళ్ళు వాటర్ పోసేస్తే రాగి పిండిలో పైన ఉన్న చెత్త వచ్చేస్తుంది, అది వంపేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన వాటర్లో రాగి పిండి వేసేసుకోండి. ఈ విధంగా మనము రాగి పిండి వేసినాక కలుపుకుంటూ ఉంటే బాగా చిక్కగా అవుతుంది కదా. ఆ చిక్కకైన దాంట్లో మనము మీకు కావలసినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని తర్వాత మనము బాయిల్ అవ్వేదానికి ఈ క్యారెట్ తురుగు వేసుకోవాలండి. క్యారెట్ ముందుగా మనం తురిమి పెట్టుకోవాలి. క్యారెట్ తురుముకొని ఈ బాయిల్ అవుతున్న దాంట్లో వేసుకోవాలి. బాగా తెల్లేదాకా మనము, ఎందుకంటే క్యారెట్ ఉడకాలి కాబట్టి క్యారెట్ను ఉడికించేసుకొని దాంట్లో కొంచెం మనం సన్నగా ఇంకా సన్నగా తరుక్కొని బీన్స్ వేసుకోండి. బీన్స్ తొందరగా ఉడికిపోతాయి. బీన్స్లో మనము దీంట్లో పాటు ఏదన్నా కొత్తిమీర కానీ ఇంకా పుదీనా కానీ వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు ఆ ఫ్లేవర్స్ ఇష్టం ఉంటే వేసుకోండి. అలా ఆ విధంగా మనము ఓన్లీ రాగి సూపే కాకుండా మనం అన్ని విటమిన్స్ అందేటట్లుగా ఈ సూప్ చేసుకొని తాగితే చాలా హెల్తీగా బాగుంటుందండి. ఈ క్యారెట్ తురిమి వేసేసాము. బాగా ఉడకనివ్వండి, ఒక 10-5 మినిట్స్ తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉడకనిచ్చేసేయండి. ఈ శనగలని మరియు శనగలు ఆనియన్స్ని సపరేట్గా మనము పోపు వేసుకుందాం. ఏదన్నా నెయ్యితో కానీ లేకపోతే ఏదన్నా చీజ్ ఉంటే చీజ్, బటర్తో కానీ నెయ్యితో కానీ వేసుకోండి. ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని బాగా కొంచెము అలా అలా ఫ్రై చేసుకోండి. మనము పోపు దినుసులు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉత్తిగా తాగలేని వాళ్ళు పోపు దినుసులు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఒక ప్రక్కనే మనం మళ్ళీ వేరే బాండ్లీలు ఆ విధంగా తెల్లేటట్టుగా చేసుకోండి. ఇంకా ఇంకొంచెం వాటర్ పోసుకున్నా మళ్ళీ చిక్కగా అవుతుంది. ఎందుకంటే క్యారెట్ బీన్స్ ఉడకాలి కదండి. ఆ విధంగా ఉడకబెట్టుకొని మంచిగా అవి బాగా తెల్లేటట్టు చేసుకోండి. తెల్లటం అంటే ముందు వాటిల్లో వేసిన మనము ఈ బీన్స్ క్యారెట్ ఉడకాలి.
ఆ విధంగా మనము బాగా ఒక బౌల్ నిండా మనము తీసుకున్నామంటే మంచిగా ఉంటుందండి. పక్కన మనం ఇంకో ప్యాన్ పట్టేసుకొని దాంట్లో పోపులాగే అన్నీ వేసేసుకుందాము. పోపు దినుసులాగా వేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్, మీకు నచ్చిన నెయ్యో లేకపోతే బటరో వేసుకోండి. నేను బటర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. బటర్ వేసుకొని, సరేనండి, వీడియోను కరెక్ట్ పెట్టలేకపోతున్నాను నేను. ఆయిల్ అవి తీసుకుంటున్నప్పుడు ఒక హ్యాండ్తో ఇది ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను. సో that కొంచెం అది పక్కకు జరుగుతుంది. చూడండి, ఇది కొంచెం మనం సేమ్ మనం పోపు వేసుకున్నట్టే ఆనియన్స్ ప్లస్ కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఇంకా మీకు నచ్చిన ఉంటాయి కదా ఫ్లేవర్స్ ఉండే, కొత్తిమీర కానీ అది పుదీనా కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ సూప్ మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సూప్ అంటే నారు సూపు అవి ఇవి బయట మనము వందల 60లు 70లు పెట్టి కొనుక్కోకుండా శుభ్రంగా మన ఇంట్లో రాగి పౌడర్ ఉంటే ఈ విధంగా పోపు వేసేసుకొని దాంట్లో శనగలు వేసేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా లాస్ట్లో మనము ఇవన్నీ తీసి దాంట్లో కలుపుకొని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సూప్ రెడీ అండి. సూపర్ ఫుడ్ అనుకోవచ్చు, సూపర్ సూప్ అనుకోవచ్చు, సూపర్ విటమిన్స్ అనుకోవచ్చు, హై విటమిన్స్ అనుకోవచ్చు. ప్రోటీన్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది, మంచిగా బీన్స్ క్యారెట్ వేసాము, అన్నీ మంచివేనండి. మీరందరూ ఇదిని రెడీ చేసి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఏ విధంగా ఉందో చెప్పండి కామెంట్ చేసి. ఇవి చాలా ఎనర్జీగా ఉంటుందండి, తొందరగా అరగదు, ఎందుకంటే మనం దీంట్లో శనగలు వేసేసాం కాబట్టి. ఈ శనగలు చాలా టైం పడుతుంది, మంచి శక్తి వస్తుంది మనకి, ఎనర్జీ ఎక్కువ వస్తుంది, హై ప్రోటీన్ ఉంటాయి. ఇంకా మనకి ఈ ఆనియన్స్లో ఏముంటాయో తెలుసు కదా మీకు. ఆనియన్స్ తిన్నా కానీ మనకు అరుగుదల ఉంటుంది, అంటే తొందరగా మనం తిన్న ఈ ఫుడ్ని అరిగేటట్లు చేస్తుంది. దాంట్లో పెప్పర్ పౌడరు, కుమిన్ పౌడరు అన్నీ వేసుకోండి. కొంచెం లెమన్ పిండుకోండి ఆ సూప్లో, చాలా బాగుంటుంది. నేను కొత్తిమీర అవైలబుల్లో ఉంటే కొత్తిమీర వేసేసానండి. అంతేనండి, ఎక్కువసేపు మనము దాన్ని ఏమీ వేయించక్కర్లేదు. ఇవి తీసేసి మనము మన సూప్లో కలిపేసేసుకుందాం. అదేనండి, అది పెప్పర్ పౌడరు కొంచెము, కొంచెం జీరా పౌడరు కొంచెం వేసుకోండి, అంతేనండి. ఇంకంతకు మించి ఏమీ వేయద్దు, బాగుండదు కూడా సూప్లో.
చూడండి, ఇవన్నీ దాంట్లో మిక్స్ చేసేయండి. మరుగుతున్న వాటిలో ఇవి పోపు వేసుకుని కలిపేసేసేయండి. దాంట్లో మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు చేసేసేయండి. మన శనగలన్నీ అడుగుకి వెళ్ళిపోతాయి. మనం సూప్ తీసుకొని వేసుకునేటప్పుడు శనగలు ఒక్కొక్కళ్ళు బౌల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గంట వేసుకొని తినండి, అన్నీ అందుతాయి. ఇంకా బీన్స్ క్యారెట్ మాత్రం మనం వంపేసుకున్నప్పుడు అవే వచ్చేస్తాయి. బౌల్లో మాత్రం సపరేట్గా మనము ఆ శనగలు తీసి వేసుకోండి. అవి కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి అడుగుకి వెళ్ళిపోయినండి. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఇంకా అయిపోయింది. మన మంచి మంచి tasty tasty high protein, high vitamins, iron కంటెంట్తో ఉన్నవి క్యారెట్ అన్నీ కలిపి మనము సూప్ చేసుకున్నాం. ఎంత బాగుంటుంది. మీరు ఒకసారి ఈ సూప్ ట్రై చేసి చూడండి, తర్వాత నాకు కామెంట్ చేయండి. అంతే, మనం చేసుకున్న సూపు నలుగురు ఐదుగురికి వచ్చే సూప్ అండి. ఇంకా మిగిలిన శనగలు, ఆ శనగలు ఇవన్నీ కలుపుకొని మనం తింటే మంచిగా ఈవినింగ్ టైం పిల్లలు బండి నుంచి వచ్చినప్పుడు ఓన్లీ రాగి జావ అంటే తాగరు. మనం బటర్ వేసి తిరగబోసాం కాబట్టి బటర్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం ఇంకొంచెం లెమన్ పిండేసేసి దాంట్లో మనం అంతేనండి, super high protein రాగి సూప్ రెడీ అయిపోయింది. సూపర్గా high protein, high rich and మనం దాంట్లో కొంచెం లెమన్ పిండేసిస్తే ఇంకా మనం వెంటనే సూప్ని ఆరగించేసేయచ్చండి. అందరికీ, పిల్లలకి, పెద్దోళ్ళకి, షుగర్ ఉన్నోళ్ళకి, బిపి ఉన్నోళ్ళకి, బాగలేని వాళ్ళకి, శక్తి కావాల్సిన ముసలి వాళ్ళకి అందరికీ ఇచ్చేసి, ముసలి వాళ్ళకి మాత్రము శనగల్ని మిక్సీ పట్టి దాంట్లో వేసి ఇవ్వండి. అంతేనండి. తినకుండా ఉంటే కనుక మనము ఆ శనగల్ని కొంచెం మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసేసి దీంట్లో కలిపేసేయండి. అంతే, సూపర్గా తింటారు. నమలలేని వాళ్ళు ముసలోళ్ళకి వాళ్ళకి అలాగే వేసి ఇచ్చేయండి. ఎంత బాగుందో చూడండి చూసేదానికి కూడా. ఓకేనండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. వెంటనే ఈ సూప్ని మీరు రెడీ చేసుకోండి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి కూడా సూటబుల్ అవుతుందండి. Thank you అండి వాచ్ చేసినందుకు. Please subscribe my channel.